జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదునాలుగవ శ్లోకము. అర్జునుడి ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, మనమంతా ఈ శరీరాలలో ఉన్నాం. మనము నాలుకతో రుచిని గ్రహిస్తున్నాం, ముక్కుతో వాసన గ్రహిస్తున్నాం, కళ్ళతో రూపాన్ని గ్రహిస్తున్నాం, చెవులతో శబ్దాన్ని గ్రహిస్తున్నాం, చర్మముతో స్పర్శని గ్రహిస్తూ ఉన్నాం. ఇవన్నీ గ్రహించటములో మనము కొన్ని ఇష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం, అయిష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం. అయిష్టాలు వచ్చినప్పుడు కాస్త బాధ అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏం చేస్తున్నాం? ఈ బాధ ఎప్పుడూ ఉండేదేం కాదులే, త్వరలో ఈ బాధ తొలగిపోతుంది, మళ్ళీ ఇష్టమైనది వస్తుంది అనేటటువంటి ఓర్పుతో మనం వీటన్నింటినీ భరిస్తూ గడుపుతూ ఉన్నాం ఈ శరీరంలో. అయితే ఎందుకు జరుగుతుంది ఇది? ఇవన్నీ మనం ఎందుకు గ్రహిస్తున్నామంటే, మనం ఉన్నటువంటి శరీరము పంచభూతాత్మకమైనటువంటిది. మన దగ్గర ఒక ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ శరీరములో మనం ఉన్నాం కనుక, ఈ పంచభూతాత్మకమైనటువంటిది కనుక ఈ శరీరము మట్టి, నీరు, నిప్పు, గాలి, ఆకాశముతో కలిసినటువంటి శరీరము కనుక ఈ శరీరంలో మనం ఉండి శరీరాన్ని వాడుతూ ఉన్నప్పుడు శరీరంలో ఉండేటటువంటి పంచభూతముల యొక్క అంశాలు కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ చేర్చుకోవలసి వస్తుంది. ఎక్కడి నుంచి చేరుస్తున్నాం? ఈ చుట్టూ ఉండే ప్రకృతి కూడా పంచభూతాత్మకమైనటువంటిదే కనుక ఆ పంచభూతములను మెల్లిమెల్లిగా మనం గ్రహిస్తూ మన ఇంద్రియముల ద్వారా, జ్ఞానేంద్రియముల ద్వారా వాసన పీల్చుకోవటం ద్వారా, రుచిని తెలుసుకోవటం ద్వారా, స్పర్శని గ్రహించటం ద్వారా, శబ్దాలని గ్రహించటం ద్వారా, రూపాలని చూడటం ద్వారా మనము పంచభూతములని మళ్ళీ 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 కలుపుతూనే ఉన్నాం మన శరీరములో, ఎక్కడా లోపం జరగకుండా. ఇది సంతతము జరుగుతూ ఉండేటటువంటి ఒక క్రమం. దీనినే మాత్రాస్పర్శలు అంటారు. ఈ వ్యవస్థనంతటినీ కలిపి ఇది మనకు తెలియకుండానే జరుగుతోంది. అయితే ఈ క్రమంలో మనం ఎన్నో అయిష్టాలని భరిస్తూ ఉన్నాం, పారిపోవటం లేదు ఈ శరీరంలో నుంచి.
అట్లాగే అర్జున, నువ్వు ఈ శరీరంలోనికి వచ్చినప్పుడు ఈ శరీరంతో పాటు నువ్వు ఒక కుటుంబంలో పుట్టు పుడుతున్నావు. అయితే అప్పటికే ఆ కుటుంబంలో అనాదిగా పరంపరగా వస్తూ ఉండేటటువంటి ఆచారాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి, వృత్తి ధర్మాలు ఉంటాయి, వారి వంశాచారాలు కూడా ఉంటాయి. ఇప్పుడు నిన్ను చూస్తే నువ్వు క్షాత్రధర్మం, క్షత్రియ కులంలో పుట్టావు. క్షాత్రధర్మం ఏమిటి అంటే దుష్ట శిక్షణ చేయటం, శిష్ట రక్షణ చేయటం. ఈ దుష్టులను శిక్షించాలంటే నువ్వు యుద్ధం చేయాలి. మరి యుద్ధం చేయటం అనేటటువంటిది నీ ధర్మం. యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు అన్నీ నువ్వు అనుకున్నట్టే జరగవు కదా. నీకు బాగా కావలసిన వారు చనిపోవచ్చు, అస్సలు ఇష్టం లేని వారు హాయిగా బ్రతకొచ్చు. మరి అలాగని నీకు ఇష్టమైనటువంటిది జరగటం లేదు అని నువ్వు యుద్ధం మానేస్తా అంటే ఎట్లా కుదురుతుంది? ఇందాక నువ్వు శరీరంలో ఉండి పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి కావలసినవన్నీ నువ్వు గ్రహించే క్రమంలో ఇష్టాలని అనుభవిస్తూ ఉన్నావు, అయిష్టాలని సహిస్తూ ఉన్నట్టుగానే నీ యొక్క వృత్తి ధర్మాన్ని ఆచరించేటప్పుడు కూడా వచ్చేటటువంటి అయిష్టాలను భరించాలి, అనుకోవాలి. ఏమని? ఇది శాశ్వతం కాదు, ఇది నిత్యమైనటువంటిది కాదు, కొద్దిసేపట్లో కొద్ది రోజుల్లో ఈ అయిష్టం తొలగిపోతుంది, నాకు ఇష్టమైనది వస్తుంది అనేటటువంటి ఆశతో ఓర్పుని కలిగి ఈ జీవితాన్ని ముందుకు సాగించు, నీ ధర్మాన్ని ఆచరించు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మనందరికీ గీతోపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవంతుని యొక్క దివ్య ముఖారవిందములో నుండి జాలువారినటువంటి అమృతవాక్కులని అదే స్వరూపములో శ్లోక రూపంలో మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయినః అనిత్యాః తాన్ తితిక్షస్వ భారత. ఓం.
ఈ శ్లోకములో నుండి గ్రహించి మనము నిత్య జీవితములో పాటించవలసినటువంటి ఒక విషయం, మనం చేసేటటువంటి వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాలు, వాటిల్లో వచ్చేటటువంటి దుఃఖాలని భరిస్తూ అవి ఎప్పుడూ ఉండేవి కాదని ఓర్పుతోని సుఖాల కోసం ఎదురుచూస్తూ మన వృత్తి ధర్మాన్ని, ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఉందాం. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరి మీద ప్రమాణం చేసి నేను నిజమే చెప్తున్నా, సత్యమే చెప్తున్నా అని చెప్పినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి విషయాలు, మనం చేయాల్సిన పనులు. కృష్ణుడు ఏం చెప్తున్నాడు? నా గురించే ఆలోచించు, నా మీదనే ప్రేమను పెంచుకో, అన్ని పనులు నా కోసమే చెయ్యి, సర్వం శ్రీకృష్ణార్పణమస్తంటూ ఉండు, కృష్ణ నేను నీవాడిని అనేటటువంటి భావన నీ మనస్సులో సంతతము సాగిస్తూ ఉండు, నన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకో, మామేకం శరణం వ్రజ. ఇక నువ్వు ఏడవాల్సినటువంటి పనే లేదు కనుక ఏడవకు. మా శుచః. నా భగవద్గీతలోని శ్లోకాన్ని కనీసం రోజుకు ఒక్కటైనా చదివే ప్రయత్నం చెయ్యి. నా భగవద్గీతను నలుగురికి పరిచయం చేస్తూ ఉండు. ఈ రకంగా నువ్వు చేస్తూ ఉంటే నువ్వంటే నాకు చాలా ఇష్టడవుతావు, ఎందుకంటే నేను నేను చెప్పిన పని చేస్తున్నావు కనుక. ఆ రకంగా ఎప్పుడైతే నువ్వు బాగా ఇష్టమవుతావో నాకు, నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. ఇప్పుడు మనం శ్రీకృష్ణ భగవానుడితో ఈ రకంగా మాట్లాడుకుందాం. పరమాత్మ, నువ్వు చెప్పినవన్నీ విన్నాను, నువ్వు చెప్పినట్టే చేస్తా, నువ్వు చెప్పినట్టు చేసి నీకు ఆనందాన్ని కలిగించటము కంటే గొప్ప పూజ, గొప్ప తపస్సు, గొప్ప యజ్ఞము, గొప్ప హోమము ఏముంటుంది కనుక అనే ఒక మహావిశ్వాసముతోని పరమాత్మ ఎదురుగా నిలబడి మనం మాట ఇస్తూ ఉన్నట్టుగా భావన చేస్తూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నా ఉద్యోగ ధర్మాన్ని నేను సక్రమంగా నిర్వహిస్తా, నా వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహిస్తా. హో శ్రీమన్నారాయణ, నేను నీ గురించే ఆలోచిస్తూ ఉంటా. ఏ రకంగా? ఇంట్లో ఉన్నటువంటి విగ్రహ స్వరూపంలో నువ్వు పరిపూర్ణముగా ఉన్నావు కనుక నా కుటుంబంలో ఒక వ్యక్తిగా నేను నా పిల్లలని ఏ రకంగా సంతతము మన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటానో నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆ రకంగా నీ గురించి ఆలోచిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నీ మీదనే భక్తిని ప్రేమను పెంచుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను చేసే పనులన్నీ నీ కోసమనే చేస్తూ సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నీవాడిని అనేటటువంటి భావన నా మనస్సులో సంతతము సాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకుంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను ఇక ఏడవనే ఏడవను. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినటువంటి గీతామృతాన్ని రోజుకు ఒక్క శ్లోకము ద్వారానైనా ఆ అమృతాన్ని త్రాగే ప్రయత్నం చేస్తా. ఓ శ్రీమన్నారాయణ, నువ్వు ఇచ్చిన ఈ గీతామృతాన్ని నేను ఒక్కడినే కాకుండా నలుగురి చేత కూడా అనుభవింపచేస్తా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా. కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతం భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి తల వంచి నమస్కారం చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు, మహర్షులారా, అదిగో శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. స్వామికి తెల్లని గొడుగు పట్టారు, తెల్లని చామరాలు పట్టారు. ఆ తెల్లని గొడుగు, తెల్లని చామరము సితాతపత్రవ్యజనై ఉపస్కృత, స్వామి అందాన్ని మరింత ఇనుమడింపచేస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయి. కాదు కాదు, స్వామి అందమే ఆ గొడుగుని ఆ చామరాన్ని మరింత అందంగా కనిపింపచేస్తూ ఉన్నాయా అన్నట్టుగా ఉంది. ఓ మహర్షులారా, శ్రీకృష్ణ పరమాత్మ మీద ప్రసూన వర్షై పుష్పవర్షము కురిపిస్తూ ఉన్నారు. స్వామి ఎలా ఉన్నాడు? పిశంగవాసాహ, పట్టు పీతాంబరం కట్టుకొని ఉన్నాడు భగవంతుడు. వనమాలయ, వనమాల వక్షసీమలో ధరించి భగవానుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. మహర్షులారా, అదిగో అందమైనటువంటి సన్నివేశము ఎట్లా ఉంది అనంటే ఒక మంచి నీలమేఘము.
ఆ మేఘము ఏ రకంగా బయలుదేరుతోంది? సూర్యుడు ఒకవైపున, చంద్రుడు ఒకవైపున, ఇంద్రధనుస్సు ఒకవైపున, మెరుపులన్నీ ఒకవైపున, ఘన అర్క ఉడుమ చాప వైద్యుతైహి అన్నట్టుగా శశిధ్వజముతో, నక్షత్ర సంఘంబుతో, బలభిచ్చాపముతో, తటిల్లతికతో భాసిల్లు మేఘాకృతిన్. అట్లా ఉంది నీలమేఘశ్యాముడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు నడిచి వస్తూ ఉంటే సూర్యచంద్రులు ఇద్దరూ రెండు వైపులా, ఇంద్రధనుస్సు వెంట నడుస్తూ ఉంటే మెరుపులన్నీ మెరుస్తూ ఉన్నట్టుగా ఉందయ్యా. మహర్షులారా, ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ద్వారకా నగర ప్రవేశము అంత అందంగా కనిపిస్తోంది. ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలి చూడాలి అని అనుకుంటూ ఉన్నారు అక్కడి వాళ్ళంతా కూడా. కన్నులు త్రిప్పుకోలేకపోతూ ఉన్నారు. జలజాతాక్షుడు సూడ నొప్పే, ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడో, ఎంత చూడ అందంగా కనిపిస్తున్నాడో పరమాత్మ అంటూ శ్రీకృష్ణ భగవానుడిని అలా చూస్తూనే ఉన్నారు. ఆ అద్భుతమైనటువంటి రమణీయమైనటువంటి దృశ్యాన్ని అందరూ ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశించాడు. మహర్షులారా, మొట్టమొదట కృష్ణ భగవానుడు ప్రవిష్టస్తు గృహం పిత్రోహో, తల్లిదండ్రుల గృహానికి వెళ్ళాడు. వారి దగ్గరికి వెళ్ళి వవందే శిరసా, ఈ లోకాలన్నీ శిరస్సు వంచి నమస్కరించగలిగిన శ్రీపాద పద్మములు కలిగినటువంటి పరమాత్మ తల్లిదండ్రుల దగ్గర వవందే శిరస, శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాడు పరమపురుషుడైనటువంటి పరమాత్మ. అప్పుడే తల్లులు దేవకీదేవి చూస్తోంది కృష్ణుణ్ణి, రోహిణి చూస్తోంది కృష్ణుణ్ణి. వారిద్దరూ కూడా కృష్ణ భగవానుణ్ణి కౌగిలించుకున్నారు, గుండెలకు హత్తుకున్నారు, భగవానుడిని ఒడిలో కూర్చోపెట్టుకుంటూ ఉన్నారు. తల్లుల ఆనందానికి హద్దులే లేవు. ఆనందంతో హృదయము ద్రవిస్తూ ఉంది వారికి, మనస్సు చలిస్తూ ఉంది వారికి. కళ్ళలో నుండి నేత్రజైహి జలైహి నీరు ఏకధాటిగా స్రవిస్తూ ఉంటే ఆ కన్నీటితోనే ఆ తల్లులు పురుషోత్తముడికి అభిషేకం చేస్తూ ఉన్నారు. హర్ష విహ్వళిత ఆత్మానః శిశుచుః నేత్రజైః జలైః, వారంతా కలిసి వారి వారి హృదయారవిందములలో నుంచి వచ్చేటటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆనంద రసముతో పొంగి పొంగి వస్తూ ఉండే కళ్ళనీళ్లతోని భగవంతుడికి అభిషేకము చేస్తూ ఉన్నారు తల్లులు.
ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు అందరినీ ఉపశమింపచేసి అధావిశత్ స్వభవనం, ఇక తన భవనములోనికి కృష్ణ భగవానుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము పదునాలుగవ శ్లోకము. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినః అనిత్యాః తాన్ తితిక్షస్వ భారత. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.